Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. కీర్తనలు అరవై రెండు మొదటి వచనము. మనం ఒక అడుగు ఆయన వైపు వేస్తే దేవుడు రెండడుగులు మన వైపు ముందుకు వస్తాడు. అది ఆయన స్వభావము. ప్రతి ఒక్కరిని తగిన విధంగా మలిస్తే తప్ప తనకు అనుకూలంగా దేవుడు ఉపయోగించుకోడు. ఆ కోత కష్టతరమైనదేనన్న విషయం మనకు తెలుసు. పరలోకపు తోటమాలి నిన్ను తగిన విధంగా కత్తిరిస్తున్నప్పుడు అది బాధాకరంగానే ఉంటుంది. అయితే నీకు ఏది మేలుకరమో ఆయనకు తెలుసు. అట్టి సమయాలలో నాకెందుకిలా అయ్యిందని బాధపడక, మూల్గక, మోకరించి సుఖ సంతోషాల కోసం ఆయన నార్థించు. నా బిడ్డ, నా కృప నీకు చాలును. నీ బలహీనతలో నా శక్తి నిన్ను పదిలపరుస్తుంది అనే ఓదార్పు వచనాలు నీకు లభిస్తాయి. ప్రార్థన. మిక్కిలి ప్రేమగల తండ్రి, నేను నలగగొట్టబడితే తప్ప నీవు నన్ను ఉపయోగించుకోలేవు. నన్ను నలగగొట్టి సక్రమ మార్గంలో నడిపించే హక్కు నీదే. నీ నిమిత్తమైన మంచి ఫలాలనిచ్చే స్థితి నాకు కల్పించుమని యేసు ప్రభుని పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.